నమస్కారం, welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు ప్రత్యేక కార్డు జారీ. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. EPFO వ్యవస్థను బ్యాంకింగ్ తరహా వ్యవస్థలోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. చందాదారులు తమ క్లెయిమ్స్లను పరిష్కారమైన వెంటనే నిధులను నేరుగా ATM ద్వారా భవిష్య నిధి ఖాతా నుంచి ఉపసంహరించుకునేందుకు వీలుగా ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఏర్పాట్లు చేస్తుంది. ఈ మేరకు EPFOలోని IT hardware upgradation ప్రక్రియను విస్తృతంగా చేపడుతుంది. వచ్చే ఏడాది జనవరి నాటికి తమ IT వ్యవస్థలో మరిన్ని మార్పులు వస్తాయని EPFO వర్గాలు వెల్లడిస్తున్నాయి. ప్రస్తుతం చందాదారులు ఆన్లైన్లోని PF క్లెయిమ్ల పరిష్కారానికి కనీసం 7 నుంచి 10 రోజుల సమయం పడుతుంది. ఈ క్లెయిమ్ల పరిష్కారం తర్వాత నగదును చందాదారుల ఖాతాలకు బదిలీ చేస్తున్నారు. తాజా ప్రతిపాదన ప్రకారం EPFO చందాదారులకు ప్రత్యేక కార్డులను అందిస్తారు. వాటి సహాయంతో ATMల ద్వారా భవిష్యనిధి నగదును ఉపసంహరించుకోవచ్చు. తద్వారా EPFO పరిధిలోని 7 కోట్ల మంది చందాదారులకు బ్యాంకింగ్ తరహా సేవల వ్యవస్థలోకి తీసుకొచ్చేందుకు వీలవుతుందని EPFO భావిస్తుంది. ప్రస్తుతానికి EPFO IT మౌలిక సదుపాయాలను మరింత మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తుంది. హార్డ్వేర్ అప్గ్రేడేషన్ చేస్తున్నందున వచ్చే ఏడాది జనవరి నుంచి మరింత మెరుగవుతుంది అని కేంద్ర కార్మిక శాఖ కార్యదర్శి సుమిత్ర దావ్రా తెలిపారు. విధి నిర్వహణలో చనిపోయిన చందాదారులకు సంబంధించి EDLI పథకం కింద గరిష్టంగా 7 లక్షల బీమా సొమ్మును ATMల ద్వారా తీసుకునేందుకు అవకాశం ఉంది. ఈ విధానంలో రెండు పద్ధతులను EPFO పరిశీలిస్తుంది. చందాదారుడు ATM card సహాయంతో UAN number, password నమోదు చేసి క్లెయిమ్కు దరఖాస్తు చేస్తారు. క్లెయిమ్లకు అర్హులుగా ఉంటే ఆటోమేటిక్గా పరిష్కారం అవుతుంది. క్షణాల్లో పరిష్కారం అయితే ఇక అనుమతించిన నగదును ATM నుంచి ఉపసంహరించుకోవచ్చన్న ప్రతిపాదన పరిశీలిస్తుంది. రెండో ప్రతిపాదన కింద మొబైల్ యాప్లోని క్లెయిమ్ నమోదు చేసిన తర్వాత ఆ క్లెయిమ్ పరిష్కారమైన వెంటనే ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ నమోదు చేసి అనుమతించిన నగదు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం నగదు ఉపసంహరణ పరిమితులపై ఈ నేపథ్యంలో EPFO మరింత అధ్యయనం చేస్తున్నట్లు సమాచారం. Thank you for watching this video.